దేవునిని మరి తృణీకరించి దూరముగా వెళ్ళిన ప్రతి బిడ్డను దేవుడు తిరిగి తీసుకొని వస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యం సెలవిస్తుంది, మనకు విరోధముగా రూపింపబడిన ఆయుధము ఏది వర్ధిల్లదు. ఆయుధము ఖచ్చితంగా రూపింపబడుతుంది. ప్రతి ఒక్కరి వ్యక్తికి ఏదో ఒక సమస్య, ఏదో ఒక శోధనంటూ గ్యారంటీ ఉంది. కానీ మనకు విరోధంగా రూపింపబడుతుంది ఆయుధమని ముందుగానే దేవుడు చెప్తూ ఉన్నాడు. కానీ ఆ ఆయుధము వర్ధిల్లదు. హల్లెలూయా. అవి వర్ధిల్లకుండా ఆగిపోవాలంటే మనమందరము కూడా రాహేలు వలె మన పిల్లల కొరకు అంగలార్చి కన్నీళ్లు విడిచి మన బిడ్డలు ఏ స్థితిలో ఉన్నారో ఆ పాపపు బంధకముల నుండి మన బిడ్డలు బయటికి తీసుకుని వచ్చేవారిగా మనం ఉండాలి. హల్లెలూయా.